నమస్కారం, నా పేరు Sriram Sharma. Senior citizens maintenance act ఒకటి ఉంది. ఎవరైనా సరే పిల్లలు సీనియర్ సిటిజన్స్ని, తల్లిని తండ్రిని నెగ్లెక్ట్ చేస్తే ఈ సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్లో మెయింటెనెన్స్కి కేసు ఫైల్ చేస్తారు. అయితే ఢిల్లీ హైకోర్టులో ఒక కేసు వచ్చింది, జస్టిస్ సుబ్రహ్మణ్యం. ఈ maintenance welfare parents and senior citizens అనుసరించి కేవలము సీనియర్ సిటిజన్స్ ప్రాబ్లమ్సే సాల్వ్ చేయాలి, అంతేగాని ఆ భూమి మీద హక్కు ఉందా లేదా, టైటిల్ ఉందా లేదా, డిక్లరేషన్ చేయాలా లేదా, ఇటువంటి చేయడానికి లేదు. హక్కు, యాజమాన్యపు హక్కును సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ డిసైడ్ చేయడానికి లేదు. కేవలము సీనియర్ సిటిజన్స్ ఇబ్బందులు మాత్రమే సెటిల్ చేస్తారు కానీ ఆ భూమి మీద హక్కు ఉందా లేదా, ఆ భూమి మీద డిక్లరేషన్ ఉందా లేదా, ఆ భూమి ఎవరిది, ఎవరు ఎక్కడి నుంచి కొన్నారు, టైటిల్ ఎట్లా సంక్రమించింది, ఇవన్నీ చేయడానికి కేవలం సివిల్ కోర్టులకే వెళ్ళాలి కానీ సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్కి ఇటువంటి హక్కులు డిసైడ్ చేయడానికి అర్హత లేదు, జ్యూరిడిక్షన్ లేదు అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు జస్టిస్ సుబ్రహ్మణ్య ప్రసాద్ గారు ఒక తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేది ఏంటి? ఇట్లా సీనియర్ సిటిజన్స్ మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ ఒక ప్రాపర్టీ యొక్క టైటిల్ కానీ ప్రాపర్టీ యొక్క హక్కులు కానీ డిసైడ్ చేయడానికి లేదు. కేవలం సీనియర్ సిటిజన్స్ ఇబ్బందులు మాత్రమే డిసైడ్ చేస్తారు కానీ ఆ భూమి మీద హక్కులు ఉన్నాయా లేవా, టైటిల్ ఉందా లేదా అని చెప్పి డిసైడ్ చేయడానికి ఈ ట్రిబ్యునల్కి ఎటువంటి అర్హతలు లేదు, జ్యూరిడిక్షన్ లేదు, పరిధి కూడా రాదు అని ఈ తీర్పు ద్వారా చెప్తున్నది. మనకి దీన్ని బట్టి తెలిసేది ఏంటి? ఎవరిదైనా సీనియర్ సిటిజన్స్కి భూమి మీద హక్కు ఉందా లేదా, టైటిల్ ఉందా లేదా అని చెప్పడానికి సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో కేసులు పనికిరావు, అక్కడ డిసైడ్ చేయడానికి అర్హత లేదు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్కి అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.